ఎంఎఫ్ ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా మా ఎంఎఫ్ ఫోర్ టీవీని వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. సమసమాజ స్థాపనకు మూలస్తంభాలు పాత్రికేయులనని S C S T B C minorities united forum జాతీయ అధ్యక్షులు డేగా రవి రాఘవేంద్ర అన్నారు. శుక్రవారం పెద్ద మసీద్ వీధిలోని యునైటెడ్ ఫోరం కార్యాలయంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా రెండు వేర్వేరు అసోసియేషన్లు ఏర్పాటు చేసుకోవడం శుభపరిణామమన్నారు. ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు ఫోరం తరపున సహకారం అందిస్తామన్నారు. అందరినీ ఒకే వేదికపై కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని ఫోరం జాతీయ ఉపాధ్యక్షులు వేగూరు విజయ్ కుమార్ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి కోసం యూనియన్లను ఏర్పాటు చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఇచ్చిన మాట మేరకు ఫోరం తరపున యాభై వేలు ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సంక్షేమ నిధికి అందిస్తున్నట్టు తెలిపారు. ఫోరం ఎస్టీసెల్ రాష్ట్ర అధ్యక్షులు మాకాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పాత్రికేయులు కలిసికట్టుగా ముందుకెళ్లాలని సూచించారు. ఫోరం బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు పొట్టేళ్ల పెంచలయ్య యాదవ్ మాట్లాడుతూ స్వాతంత్ర్యంగా ఎదగడం వేరు, సమూహంగా ఎదగడం వేరు అన్నారు. సమూహంగా ఉంటే హక్కులు సాధించుకోగలమన్నారు. విలేకరులు సమాజంలో చోటు చేసుకునే అవినీతి అక్రమాలు ఎలా బయటపడతారు, అలాగే నీతి నిజాయితీతో సమాజం కోసం పనిచేసే వారిపై దృష్టి పెట్టాలని సూచించారు. ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ జమాలుల్లా మాట్లాడుతూ ఫోరం ఎప్పటినప్పటి నుండి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి దోహదపడుతోందని అన్నారు. చైతన్య యాత్రల పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలలో రాజకీయ, సామాజిక చైతన్యం కోసం యునైటెడ్ ఫోరం చేసిన కృషి అభినందనీయమన్నారు. స్వార్థరహిత సేవలు ప్రజల మనసులను ఆకట్టుకుంటాయనడంలో ఎటువంటి సందేహం లేదని ఫోరం సేవలను కొనియాడారు. ఎలక్ట్రానిక్ మీడియా ఉపాధ్యక్షులు ఎం ప్రభుదాస్ మాట్లాడుతూ వార్తలు, ప్రకటనలు సేకరించే క్రమంలో విలేకరులు నిత్యం పరుగులు తీస్తుంటారని, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులను సన్మానించేందుకు ముందుకొచ్చిన యునైటెడ్ ఫోరం సేవలను కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులను శాలువాలతో సన్మానించారు. మెమంటోలతో పాటు యాభై వేల రూపాయల నగదును రెండు యూనియన్లకు ఫోరం జాతీయ అధ్యక్షులు చేతుల మీదుగా అందించారు.
ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల్ని గుర్తించి వారు మమ్మల్ని ఆహ్వానించి ఒక సదస్సులాగా ఏర్పాటు చేసి మమ్మల్ని సత్కరించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ముందుగా S C S T B C minorities United ఫోరంకి జాతీయ అధ్యక్షులు డేగా రఘురాఘవేంద్ర సార్కి, అలాగే ఉపాధ్యక్షులు వేగూరు విజయ్ కుమార్ సార్కి, అలాగే మాకాని వెంకటేశ్వర సార్కి, యాదవ్ గారికి, అలాగే వెంకటేశ్వర సార్, వీళ్ళందరికీ మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మీ అందరికీ తెలిసిందే విలేకరుల పరిస్థితి, స్థితిగతులు. ప్రతి నిత్యం పరుగు పెట్టే ఈ ప్రపంచంలో మేము కూడా పరుగులు పెడతా ఉంటాము. అలాంటి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి మా సేవల్ని గుర్తించి మమ్మల్ని సత్కరించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా మీరు ఏదైతే భావిస్తున్నారో మీ ఇక్కడ S C S T B C minority forum అని ఒకటి అందరినీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని వర్గాల్లో ఉండేటువంటి ప్రజల్ని కలుపుకొని
పూర్ ఇన్ అదర్స్, ఇతర కులాల్లో పేదవాళ్ళని.
ఇతర కులాలు అందరినీ కలుపుకొని ఒక జాతీయ స్థాయి ఒక సంస్థను ఏర్పాటు చేసి వారి అభివృద్ధికి అభ్యున్నతికి తోడ్పాటు అందిస్తున్నారు. మా మేము కూడా కోరుకునేది అదే, మీరు అంత చక్కటి సేవలు, నిస్వార్థ సేవలు అందిస్తున్నారు. మీ సేవల్ని మేము తప్పనిసరిగా ఎప్పటికప్పుడు మీరు చేసే కార్యక్రమాలని ప్రజల్లోకి మా ద్వారా తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కి కృతజ్ఞతలు.
మేము ఇచ్చేటువంటి చిన్న ఇదిని మీరు కూడా సంతోషంగా స్వీకరిస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా మేమైతే ఖాళీ ఉంటాం కానీ మీకు మీకు పది పది రకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఎందుకంటే ఖాళీ ఉండదు, సమయం ఉండదు, ఇంటికి కేటాయించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీకుండే మీ వెల్ఫేర్ రిక్వైర్మెంట్ ఉంది అనేటటువంటి ఉద్దేశం మీదట నేను ఆ రోజు మాట్లాడడం జరిగింది. కాబట్టి రేపు ప్రెస్ క్లబ్ మీకు ఏర్పాటైతే మా ఆర్గనైజేషన్ ద్వారా కూడా ఆ రోజు ఎంతైతే రిక్వైర్మెంట్ ఉంటుందో, మేము ఎంతైతే చేయగలమో అది కూడా నేను మీకు ఖచ్చితంగా చేస్తాను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరం కూడా రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా మాకు కూడా I mean మా యొక్క ఆర్గనైజేషన్ యొక్క మెమోంటో ఒకటి ఒకటి ఇస్తాము. అందరినీ సన్మానం చేయాలనే ఆలోచన ఉంది, ఎవరు కాదని మాకండి. చిన్న సన్మానాన్ని మీరు స్వీకరించారు. కొంత ప్రజలకి తెలియజేస్తే ఇంకా బాగుంటుందని ఆలోచిస్తూ ఎప్పుడు కూడా మీ మా ర్యాపో కంటిన్యూగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక ఫ్యామిలీగా చర్చించుకోవడం అనేది it's a very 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 good occasion. First of all, జాతీయ అధ్యక్షులు S C S T B C and minority forum Ravi Raghavendra గారు, కొట్టేళ్ల పెంచల యాదవ్ గారు, అలాగే మా జిల్లా అధ్యక్షురాలు సామ్రాజ్యం గారు, నా సోదరులు, నా ముందున్నటువంటి నా సోదరులు అందరూ కూడా అన్ని ఆల్మోస్ట్ అన్ని తెలిసిన ముఖాలే. జమాల్ బాయ్ గారు కానీ, రబ్బు శివ, పురతా శరత్ యాదవ్ గారు, ఆల్మోస్ట్ అందరూ కూడా. అండ్ మా తమ్ముడు వెంకటేశ్వరులు, కోడూరు వెంకటేశ్వరులు గారు ఫోరంలో చాలా యాక్టివ్ పర్సన్గా ఉంటారు ఆయన.